దయచేసి పోలీస్ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నాం చంద్రశేఖర్ గారు సిఐ గారు దయచేసి సిపి గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మీరు పోలీస్ వాళ్ళు ఆపుతాండ్రు జనాలు ఇటు పోతా ఉంటే ఆపుతాండ్రు మామూలు దాంట్లో ప్లాన్ చేశారు పది గేదె కిలోమీటర్లు రెండు లక్షల మంట ఉన్నారు ఇంకా వస్తాను నడిచి వస్తాడు పోలీస్ వాళ్ళు దయచేసి దయచేసి మీరు చెట్టపేట ఈ పక్క కిలోమీటర్ దగ్గర ఇటు పక్క రెండు కిలోమీటర్లు అన్నారు పదిహేను కిలోమీటర్లు బ్లాక్ చేశారు రెండు లక్షల మంది బయట ఉన్నారు దయచేసి పోలీసు వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నా కావాలని ఇప్పుడు నాకు బాంబు నుంచి ఫోన్ చేశారు మా అనుకుంటారో ఫోన్ చేశారు మీరు పోవద్దు పోవద్దు అని ఆపుతాడట మిగిలిన మార్కెట్ అని ఆపి ఆప్ చేశారు దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా పోలీసు వాళ్ళను మీరు సహకరించండి జనం బయట ఉన్నారు వెహికల్ కట్టం పెట్టారు మీరు నుంచి లారీలు రావద్దంటే మళ్ళీ లారీలు తోలిచ్చారు లారీ అడ్డుపడ్డాయి దాంట్లో బ్లాక్ అయింది దయచేసి అటు జనం పోకుండా చేస్తారు పోలీసు వాళ్ళు రిక్పెట్ చేస్తుంది మీరు చెట్ట పేరు తెచ్చుకోకుండా మీకు మంచి పేరు ఉన్నది మాకు పైలించి పోలీసులు ఆదేశాలు ఇచ్చారు మీ ఆప్తారు అంటారు వాళ్ళు ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తున్నా జనం సభ తెలంగాణ సభ ఇది ఇది ఇరవై ఐదు సంవత్సరాల ఉత్సవాల సభ ఆపత ఇంతకంటే ఎక్కువ లేస్తుంది ఇంతకంటే ఎక్కువ లేస్తుంది కాంగ్రెస్ అలా కొట్టం దయచేసి ఈ మీటింగ్ మీరు ఏదో అడ్డుపడతారు కదా జనం లేరాలి కాదు పద్ పన్నెండు లక్షల మంది ఉన్నారు ఇక్కడ మొత్తం ఇటు కట్టిండ్రు అడ్డు కట్టిండు మీరు కావాలని పోలీసు వాళ్ళు చేపట్టే బాడ ఇబ్బంది అవుతుంది